ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్టు 6, 7, 8 తేదీల్లో 3 శుభవార్తలు వింటారు. ఈ తేదీల్లో సింహరాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ 3 రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా సింహంలా బ్రతకాలని అనుకుంటారు. వీరి కళ్ళల్లో గొప్ప తేజస్సు ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ 3 రోజులు సూర్యుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం మీకు అనుకూలంగా మారుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. వీరు ఎవరికి మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. వీరిని ఎవరు ఏమీ చేయలేరు. వీరి వెంట ఒక దైవశక్తి ఉంటుంది. సింహరాశి వారి జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు. కుటుంబంలో ఉన్న వారికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం జీవితంలో ఎన్నో కోల్పోతారు. సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. జీవితంలో మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి మంచి మంచి రోజులు వస్తాయి. వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతాయి. మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అసలు చెయ్యరు. వీరికి విలువ లేని చోట ఒక నిమిషం కూడా ఉండరు. మంచివారికి మంచిగా ఉంటారు. చెడ్డవారికి చెడుగా ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. సింహరాశి వారికి ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుంది.
జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ 3 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకు వీలైతే ఈ 3 రోజుల్లో దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. లేకపోతే దుర్గాదేవిని ప్రార్థించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతా మంచే జరుగుతుంది. అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ 3 రోజులు దుర్గాదేవి అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. దానివల్ల మీ శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి దుర్గామాతను తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. దుర్గాదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటాయి. దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా చేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. సింహరాశి వారు ఈ 3 రోజులు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. అలాగే డబ్బు ఎవరికి అప్పుగా ఇవ్వకండి. ఎవరితో అప్పు తీసుకోకండి. ఈ 3 రోజులు అయిపోయిన తర్వాత డబ్బు ఇచ్చినా తీసుకున్నా ఎలాంటి సమస్యలు రావు. సింహరాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కష్టం ఎక్కువగా ఉంటుంది. ఫలితం తక్కువగా ఉంటుంది. ఎప్పుడు భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి అబద్ధాలంటే అస్సలు నచ్చదు. వీరిని ఎవరైనా మోసం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు. వీరి మనస్సు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడితే అది మళ్ళీ అతుక్కోదు. సింహరాశి వారు పెళ్ళైన వారు ఈ 3 రోజులు మీ భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. దానివల్ల భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. జీవితంలో ఏ సమస్యలు రావు. ఒకవేళ గొడవలు పడినా వెంటనే కలిసిపోతారు. పిల్లల చదువు పరంగా మంచి శుభవార్తలు వింటారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సింహరాశి వారు ఈ 3 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితంలో ఏవైనా కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మీ ఇంట్లో ఉన్న స్త్రీల సలహాలు తీసుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. సింహరాశి వారు మీకు వీలైతే ఈ 3 రోజుల్లో కోతులకు లేదా కుక్కలకు ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఆయురారోగ్యాలు కలుగుతాయి. సింహరాశి వారి 3 రోజులు ఎవరితో గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరికి ఏ సలహాలు ఎక్కువగా ఇవ్వకండి.
జీవితంలో ఇబ్బందులు వస్తాయి. మీకు శత్రువులు ఎక్కువగా పెరుగుతారు. మీ ఇంట్లో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సంపాదన విషయాలు బయట వారికి అసలు చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎంఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ 2 రోజుల్లో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు రావు. ఈ సింహరాశి వారు అందరిని గుడ్డిగా నమ్మడం వల్ల మోసపోతారు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి మీరు ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అదే చేయండి. మీ మనసు చెప్పిన మాటను నమ్మండి. అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు. ఈ సింహరాశి వారికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారికి జీవితంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. జీవితంలో గొప్పగా బ్రతకాలని అనుకుంటారు. మీరు కనుక కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మంగళవారం, శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు మీకు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. చూశారు కదండి సింహరాశి వారి యొక్క జాతక ఫలితాలు. కాబట్టి మీరు ఈ 3 రోజుల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. దానివల్ల మీరు శుభాలు వింటారు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.